Welcome to Sanghika puraana kathalu. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, దేవో దుర్బల ఘాతుక, మనల్ని ఆ దేవుడు కూడా బాగు చేయలేడు. దర్గాలో ఉండేది హజరతులు అంటే ఏంటిది? మన హిందూ పూర్వీకులను హత్యలు, మానభంగాలు మరియు హిందూ దేవాలయాల యొక్క ధ్వంసం చేసే రాక్షసుల యొక్క సమాధులే అవి. ఇప్పుడు బాగా చదువుకున్న అందరికీ కూడా డిగ్రీలు, పిహెచ్డీలు, ఎంబీబీఎస్ సర్టిఫికెట్లు ఇచ్చినప్పుడు, అప్పుడు ముస్లిం ఆక్రమణదారుల కాలంలో ఉన్నటువంటి సమయంలో ఎవరైనా ముస్లిం సైనికుడు కానీ అధికారి కానీ హిందువులను కనీసం ఒక వంద మందికి పైచిలుకుగా విచ్చలవిడిగా హత్యలు చేసి ఉంటే అటువంటి సైనికుడిని హజరత్ అనేటటువంటి ఒక పట్టా ఇచ్చి సత్కరించేవాళ్ళు. ఆ రాజు ఆస్థానంలోని ఏదో ఒక ప్రదేశానికి అతన్ని మెజిస్ట్రేట్గా నియమించి అక్కడ పన్ను వసూళ్ళు, పాలనా వ్యవహారాలు వారికి అందించేవారు. మీరు ఎక్కడైనా దర్గాలు కనిపిస్తే ఒకసారి చూడండి, హజరత్ అనేటటువంటి పేరు మీకు కనిపిస్తుంది. ఈ హజరతులు స్థానిక హిందూ యువతులపై విచ్చలవిడిగా అత్యాచారాలు పాల్పడేవారు. చిన్న చిన్న ఆడపిల్లల్ని ఇంట్లోకి దూరి వారి కండ్ల ముందే ఎత్తుకెళ్ళేవారు. పెళ్లి కాని ఆడపిల్లల్ని, వితంతువుల్ని కూడా పట్టుకుపోయేవారు. అందుకు హిందువులందరూ కూడా బాల్య వివాహాలు మొదలుపెట్టారు. వితంతువులు సతీ సహగమనం కూడా చేసేవారు. కానీ మన చరిత్ర పుస్తకాల్లో బాల్య వివాహాలు, సతీ సహగమనం అనే దురాచారాలు అని చెప్పారు. కానీ ఈ దురాచారం ఎందుకు మొదలైంది అనేటటువంటి విషయాలు ఎవరు కూడా చెప్పలేదు. మరి బుర్కా కప్పుకోవడం మతాచారం అనేది మంచిది, మరి దురాచారం అది ఎందుకు కాలేదో అర్థం కాదు. నలుగురిని పెళ్లి చేసుకోవడం, నలుగురిని కనడం దురాచారం ఎందుకు కాలేదో ఎవరికి కూడా తెలియదు. మన చరిత్ర పుస్తకాలు రాసిన వాళ్ళు కూడా ముస్లింలే. కావాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూసుకోండి. ఈ యొక్క హజరతులకు ఎవరి మీదైనా కన్నుపడితే ఆ అమ్మాయి వీళ్ళ దగ్గరికి రావాల్సిందే, లేకపోతే వాళ్ళ పరిస్థితి వేరేలాగా ఉండేది. ఇంకా కొత్తగా పెళ్ళైన జంట వీళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవాల్సి వచ్చేది. అలా ఆశీర్వాదాల కోసం వెళ్ళినప్పుడు పెళ్లి కూతురు ఎవరైనా హజరతులకు నచ్చితే అటువంటి అమ్మాయి ఒక్కతే పూజ పేరుతో మొదటి రాత్రి అతనితో గడపాల్సి వచ్చేది. అంతేకాకుండా ఆ ప్రాంతంలో వీరు అవసరమైనప్పుడల్లా విచ్చలవిడిగా వసూళ్లు, దోపిడీలకు పాల్పడుతూ ఉండేవారు. హిందువులు ముఖ్యంగా వాళ్ళు కష్టపడి సంపాదించిన సంపదను దేవాలయాల్లో దాచుకునేవారు. వీళ్ళు ఆ దేవాలయాలను కూడా వదలకుండా దోపిడీ చేసేవాళ్ళు, అడ్డు వచ్చిన వారిని చంపేసేవారు కూడా. ఇక మన వేములవాడ రాజన్న దేవాలయం విషయానికి వస్తే, హజరత్ సయ్యద్ అనేటటువంటి వాడు శివరాత్రి రోజున వేములవాడలో పూజలు జరుగుతున్న సమయంలో శివలింగంపై మూత్ర విసర్జన చేశాడు. అది చూసిన అక్కడి భక్తులు వాడిని వెంటనే చంపేశారు. అప్పట్లో అక్కడ పరిపాలిస్తున్నటువంటి ముస్లిం రాజు వెంటనే అక్కడికి వచ్చి ఆ చనిపోయిన వాడి శవాన్ని అక్కడే పూడ్చిపెట్టి భక్తులందరినీ కూడా ముందు మీరు ఈ సమాధిని దర్శించి ఆ తర్వాత మీ దేవుని దగ్గరికి వెళ్ళాలని పీకల మీద కత్తులు పెట్టి బెదిరించారు. ఈ విధంగా మనకు ఆ దర్శనం అనేది అలవాటుగా చేశారు.
అది మనకు అప్పటి నుంచి ఇప్పటి వరకు మన రక్తంలో అట్లా ఉండిపోయింది. వద్దురా బాబు పోకండ్రా అని చెప్పినా ఎవడినడు, పోకుండా ఉండడు, వాళ్ళకు డబ్బులు ఇవ్వకుండా ఉండడు, దానికి మోకకుండా ఉండడు. ఇక ఆ ప్రాంతంలోని వారందరూ ఆ దర్గాకు దినా రోజున వచ్చి డబ్బులు సమర్పించడం, పూజలు చేయడం మొదలుపెట్టారు. ఈ విధంగా మనల్ని బానిసలను చేశారు. వేములవాడకు వెళ్ళిన వాళ్ళు రాజన్న దర్శనం చేసుకొని పుణ్యం సంపాదించుకున్న వాళ్ళు గుళ్ళో నుంచి బయటకు వచ్చి లింగం పైన మూత్రం పోసినోడిని దర్శించుకొని వానికి ఒక దండం పెట్టి వానికి పది రూపాయలు కూడా వేసేస్తారు. ఇది ఎటువంటి పుణ్యకార్యం మీరు కూడా ఆలోచించుకొని వేములవాడకు వెళ్ళే భక్తులు గమనించుకోగలరు.